నిజంగా ఈ చీరలో నేను ఇంత అందంగా ఉంటానని అస్సలు అనుకోలేదు. ఏం చేయలేక నీ డబ్బు నువ్వే కొట్టుకుంటున్నావా అనుకుంటున్నారా? మన డబ్బు మనమే కొట్టుకోవాలండి, ఎందుకంటే పక్కన వాళ్ళు కొట్టేటట్టు లేరులే కానీ. సో ఇప్పుడైతే నిన్న ఈ శారీ నేను కట్టుకుంటానని చెప్పాను కదా. ఇవాళ మండే, మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉంటారు. ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు నైటీలు వేసుకొని ఉండడం ఏం బాగుంటుంది, కనీసం చీర కట్టుకొని మంచిగా ఆయన్ని సర్ప్రైజ్ చేసినట్టు ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా నేను ఇప్పుడైతే శారీకి ప్రీ ప్లేటింగ్ చేసుకుంటున్నాను. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయినా కూడా శారీ కట్టుకోవడం కూడా చాలా బాగా వచ్చింది. ఈ శారీలోకి వచ్చిన బ్లౌజ్ కాదు, ఆకుపట్టు ముక్క తీసుకొని దాని మీద కంప్యూటర్ వర్క్ వేయించుకుంది. నాకైతే చాలా బాగా సెట్ అయిపోయింది. చెప్పాను కదా కొన్ని కొన్ని కలర్స్ మన స్కిన్ కలర్ని మస్తు బ్రైట్ చేస్తాయని, అందులో ఇదొక కలర్ అనమాట. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. నిన్న సంతలో నేను బ్యాంగిల్స్ తెచ్చుకున్నానని చెప్పాను కదా, అవి ఇవేనండి. ఇప్పుడైతే మనం సెట్ చేసుకుందాము, ఓకేనా? ఒక గ్రీన్ కలర్ గాజు, ఒక్కొక్కటేమో మెరూన్ కలర్ గాజు, ఇలా వేసుకొని సెట్ చేసేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. సో కొంచెం ఓవర్ ఎగ్జైటింగ్ అయిపోతున్నావు శైలక్క అని అనుకుంటున్నారా? అసలు నా అందం చూసి నేనే మురిసిపోయాను అనమాట. ఇంకా అనుకోవాలి అనుకోవాలి, మన గురించి మనమే అనుకోవాలనుకుంటున్నారా? మీరు ఏమన్నా పర్లేదు, మీరు ఎలా అనుకున్నా పర్లేదు, ఉన్నది ఒక లైఫ్. మనల్ని మనం పొగడకపోతే ఎవరు పక్క వాళ్ళు పొగుడతారా చెప్పండి? పక్క వాళ్ళు అసలుకి మనల్ని ఎందుకు పొగుడతారు? వాళ్ళకి మంచి చేసినా మనల్ని పొగడరు.
అలాంటప్పుడు నాకు వాళ్ళ కాంప్లిమెంట్ ఎందుకు చెప్పండి? కాంప్లిమెంట్ ఇస్తే మీరు ఇవ్వాలే. కానీ
నిన్న నేను ఒకటి తెచ్చాను, మా సోను మోను చూస్తే ఇంకంతే సంగతులు అని చెప్పాను కదా. అదేంటనుకుంటున్నారు? నెయిల్ పాలిష్ అనమాట. మా సోను పాపకి నెయిల్ పాలిష్ అయినా, లిప్స్టిక్ అయినా, లిప్ బామ్ ఎక్కడైనా దొరికితే వాటి అంతు చూసేసిద్ది, మొత్తం పెట్టుకోవాలి, అవి మొత్తం పాడు పాడు చేసేయాలి.
ఇవి
ఆమెకు అదొక ఆనందం ఏంటో. మాకంత రెడీ అవ్వాలని ఇష్టం ఉండదు. నేను రీసెంట్గా రెడీ అవ్వడానికి ఇష్టపడుతున్నా అంతే. కానీ ఆమెకి చిన్నప్పటి నుంచి బై బర్తే వచ్చిందమ్మ సోకులాడి. మా సోను పాప భలే రెడీ అవుతుంది తెలుసా. నాకు అది కావాలి ఇది కావాలని మనం వెయ్యకపోయినా నాకు రాదు అని అంటే, నాకు వచ్చు మమ్మీ ఇయ్యి, నేను కాటుకు పెట్టుకుంటాను పెట్టుకుంటుంది మా సోను పాప. ఇప్పుడు నాకు సోను పాప వచ్చింది అనుకుంటా, సోను పాప లాగే చేస్తున్నా. వాళ్ళ డాడీ పక్క నుండి సేమ్ నువ్వు సోను పాప లాగే చేస్తున్నావు అంటున్నారు. ఇంకా వాళ్ళ మమ్మీని కదా, ఆ మాత్రం ఉండకపోతే ఎలా చెప్పండి. మొత్తానికైతే నేను ఇలా రెడీ అయిపోయాను. ఎలా ఉన్నాను, బాగున్నానా లేదా? కొంపతీసి అక్క మీరు ప్రెగ్నెంటా అని అడగండి. ఇది తినడం వల్ల వచ్చిన పొట్ట కాదండి, కండం వల్ల వచ్చిన పొట్ట, ఓకేనా? ఇప్పటికైనా అర్థమైందా? నాకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది, ఇంకా నేను ప్రెగ్నెంట్ కాలేను, కాను కూడా, ఓకేనా? మళ్ళీ మళ్ళీ అడగకండి ఫ్రెండ్స్, ఊరికే ప్రెగ్నెంటా ప్రెగ్నెంటా అడుగుతుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది. సో చెప్పి చెప్పి నాకే విసుగొచ్చేసింది, ఓకేనా? Bye friends, have a nice day.